హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ చాలా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేనైతే ఈ విధంగా ఉన్నాను. మా చెల్లి బర్త్డే సెలబ్రేషన్ వ్లాగ్ అండి ఇది. మీరు కంప్లీట్గా వీడియో చూస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీరు కూడా నా ఎక్స్పెక్టేషన్స్ స్పాట్ చేయకండి. ఇప్పుడైతే మేమందరం కలిసి ఒక సెలబ్రేషన్ చేయడానికి ఒక సర్ప్రైజ్ ప్లేస్కి అయితే తను తీసుకెళ్తున్నాము. సెలబ్రినో క్యాస్టిల్ ఇది. ఇది వచ్చేసి మాదాపూర్లో ఉంటుంది. మీరు ఆన్లైన్లో మీ పేరు సెర్చ్ చేయగానే మీకు కనిపిస్తూ ఉంటుంది వీళ్ళ డీటెయిల్స్ ఇవన్నీ కూడా. నేను వాటి గురించి పెద్దగా డిస్కస్ చేయాలని అనుకోవట్లేదు. సో ఏ విధంగా సెలబ్రేట్ చేస్తాను, ఏంటి అసలు ఇక్కడ ఏమేమి ఉంటాయని మాత్రమే చూపిస్తాను. సో తినని మా సిస్టర్ ఏంటి ఎక్కడ తీసుకొచ్చారని వింతగా చూస్తుంది కదా. సో మేమైతే రెస్టారెంట్కి తీసుకెళ్ళమని చెప్పాము. నేను already before two three days నుంచి అడుగుతున్నాను, చెల్లి రెస్టారెంట్కి వెళ్దాము అందరం కలిసి అనేసి. సరే అని చెప్పి తన్ని ఒక టేబుల్ బుక్ చేస్తా అది ఇది అని చెప్పి తనే ప్లాన్ చేద్దాం అనేసి అనుకుంది. సో ఈ విధంగా అయితే ఒక ప్లేస్కి తీసుకొచ్చాము కదా. తనకు ఎక్స్పెక్ట్ చేసింది ఏదో చేస్తున్నారు వీళ్ళు, ఏదో సర్ప్రైజ్ ప్లాన్ చేశారు అనేసి. సో ఇక్కడ ఒక డ్రై ఐస్ తీసుకొచ్చి దాన్ని వాటర్ వేసి వీళ్ళ ఫాగ్ పెట్టడానికైతే రెడీగా ఉన్నారు. అటు పక్కన ఇటు పక్కన ఒక లైటింగ్ బిగ్ బాస్లో ఏదో సెలబ్రేట్ విన్నర్ అయినప్పుడు వస్తుంది కదా, సో అటువంటి లైటింగ్స్ అయితే వీళ్ళు ప్లేస్ చేశారు. ఆ ప్లేస్లోంచి ఇలా నడిచి వస్తుంది. ఇలా కొన్ని కొన్ని పిక్స్ కూడా తీసుకున్నామండి. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం కదా ఇలా సెలబ్రేట్ చేసుకోవడము. మే నేను ఎప్పుడూ ఇలా చేయలేదు, నేను ఎప్పుడు ఇలా చేసుకోలేదు. చాలా హ్యాపీ అనిపించింది. మేము ముగ్గురం కూడా, నేను, మా పెద్ద చెల్లి అండ్ చిన్న చెల్లి. ఇప్పుడు తననైతే ఇలాగ రూమ్లోకి అయితే తీసుకొచ్చాము. ఈ రూమ్ పేరు వచ్చేసి మోనా. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రూమ్స్ అయితే ఉన్నాయి. మీకు నెక్స్ట్ ముందు ముందుగా మీకు వెళ్తున్నప్పుడు ఈ రూమ్స్లో ఏమేమి ఉంటాయి అనేది చూపిస్తాను. ఇక్కడ ఒక ప్రొజెక్టర్ అనేది పెట్టారండి. చక్కగా ఏమైనా సాంగ్స్ కానీ ఇంకా మూవీ కూడా చూడొచ్చు. దీని టైం వచ్చేసి త్రీ అవర్స్ వరకు బుక్ చేసుకోవచ్చు. సెవెన్ టు నైన్ థర్టీ వరకు అయితే మేము ఉందామని చెప్పి తీసుకున్నాము. సో ఇలాగా వాళ్ళైతే ఇలా బెలూన్స్ అవన్నీ కూడా ఆల్రెడీ ఫిక్స్డ్ డెకరేషనే. జస్ట్ అక్కడ హ్యాపీ బర్త్డే బిందు అనేసి ఉంది కదా, ఆ నేమ్స్ అనేవి మాత్రం చేంజ్ చేస్తారు. వాటికి కూడా ఒక సపరేట్ సపరేట్ కాస్ట్ ఉంటుందండి. ఈ థీమ్కి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అండ్ ఇంకా యాడ్ ఆన్స్ మన ఫాగ్ కానీ, ఎంట్రన్స్ ఫాగ్ కానీ, జస్ట్ రూమ్లోకి వచ్చిన తర్వాత ఫాగ్ అవన్నీ కూడా అవన్నీ వేయాలి అని అంటే కూడా వాళ్ళు ఛార్జ్ అసలు సపరేట్గా ఉంటాయి. సో ఇలా ఇప్పుడైతే కేక్ కటింగ్, కేక్ కూడా వాళ్ళే ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది కేక్. నెక్స్ట్ ఇక్కడ శ్రేయాష్ చక్కగా బుడగలతో అయితే ఆడుతున్నాడండి, మంచిగా కోఆపరేట్ చేశాడు. సో ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకున్నాము. చాలా ఫ్యామిలీ మాత్రమే ఉన్నామండి, ఇంకా ఎవరిని కూడా పిలవలేదు. ఇది కూడా ఒక ఫోర్ మెంబర్స్ వరకు మినిమం వాళ్ళకి ఈ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఒక పర్సన్ యాడ్ అయినా సరే పర్సన్కి వచ్చి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేవి ఛార్జ్ చేస్తూ ఉంటారు. సో ఇంతేనండి, ఇలా డెకరేట్ చేసే సింపుల్గా. అటు మీకు రూమ్ టూర్ కూడా చూపిస్తాను, జస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడైతే శ్రేయస్కి వాళ్ళ చిన్న పిన్ని కొనిచ్చింది, పెద్ద పిన్నికి ఇమ్మని చెప్పి. సో అది వాడి తరపున ఇప్పిస్తుంది. ఒక మంచి స్వాన్ టైప్ గిఫ్ట్ అది వచ్చేసి శ్రేయస్ ఇప్పుడు వాళ్ళ పిన్నికి ఇవ్వాలని చిన్న పిన్ని కోరిక. సో అలా ఆ విధంగా అయితే సో వాడికైతే అలా గిఫ్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా కెమెరా మ్యాన్ కూడా ఉన్నాడండి ఫొటోస్ తీయనీకి, వాటికి కూడా ఛార్జ్ ఉంటుంది. ఇప్పుడు కెమెరా మ్యాన్ ఫొటోస్ తీసినందుకు ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు మాకైతే. ఇక్కడ శ్రేయస్ అయితే వాడు అల్లరి వాడిది, మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే వాడు వైర్ల దగ్గరికి వాటి జోలికి వీటి జోలికి పోతూ ఉన్నాడు. సో ఇలా కెమెరా మ్యాన్ అయితే ఇలా ఫొటోస్ తీస్తూ ఉన్నాడు. తనైతే గిఫ్ట్ ఓపెన్ చేసి చూస్తుంది ఏంటి అనేసి. నెక్స్ట్ ఇంకా ఆ ప్రొజెక్టర్ గురించి చెప్పాలి అని అంటే ఏముంటుంది, మనం సినిమా చూడొచ్చు, లేదంటే సాంగ్స్ ప్లే చేసుకోవచ్చు, కామెడీ సీన్స్ కానీ ఇంకేదైనా. ఈ త్రీ అవర్స్లో మేమైతే మొత్తం ఫొటోస్ తీయడానికే సరిపోయింది. ఇంకా లేడీస్ ఇంతే కదా అండి, ఏదైనా ఒక మంచి ప్లేస్ చూసారంటే, మంచి పోజెస్ చూసారంటే ఫొటోస్ తీసుకునేకి ఇష్టపడుతూ ఉంటారు కదా. నేను ఇప్పుడు రూమ్ టూర్ చూపిస్తున్నా. సో ఎలా ఉందో కంప్లీట్గా చూసేయండి. ఇలా సెలబ్రేట్ ఇలా బెలూన్స్తో డెకరేషన్ చేసిన తర్వాత అక్కడ ఒక ఏసీ ఉంది. అండ్ ఇలా బ్యాక్గ్రౌండ్ కూడా మంచిగా డెకరేట్ చేసి పెట్టారు. తర్వాత ఇలాగా సోఫాస్ కూడా వేశారు. సోఫా సెట్ ఉంది, రెక్లైనర్ సోఫా సెట్. చక్కగా మనం కాళ్ళు చాపుకుని హ్యాపీగా కూడా మూవీ చూసుకోవచ్చు. ఇలా ఫో పోజెస్ వాడే చెప్పాడు ఇలా తీసుకోండి అనేసి. కొన్ని కెమెరాలో దిగిన ఫొటోస్, కొన్ని వచ్చేసి వేరే వేరే ఫోన్స్లో దిగిన ఫొటోస్ అయితే ఉన్నాయి. ఇలా శ్రేయస్ కూడా చాలా సపోర్ట్ చేశాడండి. ఇంత చిన్నవాడికి కూడా వాడికి ఎందుకు ఇంత తెలివితేటలో మాకైతే తెలియదు. మమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టడు. జస్ట్ ఇంట్లో అయితే మాత్రం సతాయిస్తాడండి. మీకోసం కేక్ పీస్ అయితే చూపిస్తున్నాను, మీరు కూడా have it, తినేయండి మీరు కూడా, ఓకేనా. నెక్స్ట్ ఇంకా మా చెల్లి ఫోటో తీయమంటే నేను వచ్చేసి వీడియో తీసుకుంటున్నా. అదేం పాపం పోజ్ పెట్టి నుంచుంది, ఫోటో తీయక్క అనేసి. సరే అని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీస్తున్నారు. ఇంకా శ్రేయస్ వాడి సా వాడి గోల వాడిదే. ఇక్కడ ప్రొజెక్టర్ ఉన్న మా వాళ్ళు చూసారా ఫోన్లో మునిగిపోయారు. ఏంటోనండి ఫోన్స్ ఉండడం వల్ల చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు. ఎవరు ఏమున్నా ఎక్కడ ఏము ఎక్కడ ఉంటున్నామో ఎవ ఎక్కడ ఉంటున్నామో ఎవరి దగ్గర ఉంటున్నామో కూడా తెలియట్లేదు. ఫోన్స్లో బిజీగా ఉన్నారు. నెక్స్ట్ ఇక్కడ వాళ్ళ డాడీ అయితే నేను ఇంకా వీడియోస్ తీసుకుంటా, నువ్వే టేక్ కేర్ చేయు శ్రేయస్ని అని చెప్తే వాడు కిందకి వెళ్ళిపోతున్నాడని ఇంకా వాళ్ళ డాడీ అయితే తీసుకుని ఆడిస్తూ ఉన్నారు. ఇంకా శ్రేయస్ అయితే అటు ఇటు తిరుగుతూ మంచిగా అయితే ఆడుకున్నాడండి. ఇంకేం చెప్తాం చెప్పండి ఈ వీటి గురించి. బర్త్డే అంటే కేక్ కటింగ్ ఉంటుంది, ఫ్యామిలీతో ఫొటోస్ ఉంటాయి, నెక్స్ట్ కేక్ తినిపించుకోవడాలు, ఇంకా ఇవే ఉంటాయి కదా. సో కొన్ని కొన్ని పోజెస్ అయితే శ్రేయస్ని కూడా తీశారు. ఇది వచ్చేసి నాకు శ్రేయస్ బర్త్డేలా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత వాళ్ళ పిన్ని ఇలా తనకి తెలియదు కదా, సో డ్రెస్ అయితే అంటుంది మంచి డ్రెస్ అయితే వేసుకుందాను కదా అక్క, నాకు ఇలా చెప్పుంటే అనేసి. బట్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాం కదండి, డ్రెస్ చేంజ్ చేసుకో అది ఇదని చెప్తే తను ఎలా ఫీల్ అవుతుంది చెప్పండి. ఎర్లీ మార్నింగే మా ఇంటికి వచ్చేసింది, గుడికి వెళ్ళి ఇంకా ఇంటికి వచ్చేసింది, తన రూమ్లో ఉంటుంది. సో ఇలా గుడికి వచ్చేసి గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత మేము ఈవినింగ్ ఇది ప్లాన్ చేసింది. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీకి అలా మేము స్టార్ట్ అయిపోయాము. సిక్స్ థర్టీకి స్టార్ట్ అయితే మా ప్లేస్ నుంచి ఇక్కడికి సెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము. సో తర్వాత సెవెన్కి వచ్చిన తర్వాత ఇలా సర్ప్రైజ్ ఇవన్నీ ప్లాన్ చేసి ఇంకా మేము స్టా మళ్ళీ మేము బ్యాక్ ఏ టైంకి వెళ్తామో కూడా తెలీదు అన్నట్లుగా అనుకున్నాం. కానీ ఆకలి అయితే దంచేస్తుందండి. ఆల్రెడీ రెస్టారెంట్ అని చెప్పాను కదా, నాకు టూ డేస్ నుంచి నేను సరిగ్గా తినట్లేదు. మంచిగా తినాలి మంచిగా తినాలి అనేసి. సో ఇక్కడ ఇంకేం చేస్తాం, శ్రేయస్ ఆడుకుంటున్నాడు, ఇప్పుడు మేము తినాలి, మమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదని అంటే వాడి బొజ్జలో ఏదో ఒక ఫుడ్ అయితే పడే పడాలి కదా. సో మేము నేనైతే ఇంటి దగ్గర నుంచి పప్పు అండ్ నెయ్యి ఇలా కలుపుకొని తీసుకొచ్చాను. అలా కలుపుకొని తీసుకొస్తే వాడు తింటూ ఉన్నాడు, తినిపిస్తూ ఉన్నాను నేను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి నన్ను ఇంకా మా సిస్టర్స్ని వీళ్ళందరినీ కూడా ఫొటోస్ తీస్తూ ఉన్నారు. తర్వాత ఇదే ఇది మోనా రూమ్ కదండి, ఇది వచ్చేసి ఇంకొక రూము. సో ఇది మమ్మీ అనేసి ఆల్రెడీ చేసి ఉంటారు సెలబ్రేషన్. ఇది ఏదైనా థీమ్కి ప్రతి థీమ్ ఒకటే కాస్ట్ అంట. రూమ్స్ అన్నీ కూడా ఫిక్స్డ్ రూమ్స్ అన్నీ కూడా సేమ్ సైజెస్ ఉన్నాయనేసి చెప్తున్నారు. ఇది వచ్చేసి ఇంకొక డెకరేషన్, హ్యాపీ బర్త్డే, ఇది ఒక థీమ్తో ఇంకొక డెకరేషన్. ఆన్లైన్లో ఫొటోస్ చూడడం కన్నా ఇలా రూమ్లోకి వెళ్ళి చూస్తే డెకరేషన్స్ ఇవే బాగున్నాయి అనిపించింది. బట్ ఫొటోస్ చాలా మనల్ని మోసం చేస్తాయి కదండి. సో ఈ రూమ్ కూడా చాలా నచ్చింది. బట్ కొంచెం పిల్లలు ఉన్నప్పుడు టేక్ కేర్ చేయాలి. ఇక్కడ సూదులతో అవి గుచ్చారు, మెరుస్తున్నాయి కదా చమ్కీస్, అవన్నీ కూడా గుండు సూదులతో గుచ్చారు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇదొక రూము అండ్ ఇదొక రూము. సో ఇవన్నీ కూడా కాస్ట్ సేమ్ కాస్ట్. ఇక్కడ మేము కూడా కపుల్ పిక్స్ దిగకపోతే ఎట్లా చెప్పండి, మేము కూడా అయిపోయింది. పిక్స్ తీసుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయామండి. ఇప్పుడు రెస్టారెంట్ అని చెప్పాను కదా, సో కొంచెం దగ్గరలోనే ఉంది, ఆల్మోస్ట్ ఒక టూ త్రీ కిలోమీటర్స్ దగ్గరలోనే అంతేరా అనేసి రెస్టారెంట్ ఉంది. సో అది వచ్చేసి గచ్చిబౌలిలో ఉందండి. ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. ప్లేస్ చూస్తే చాలా లవ్లీగా అనిపించింది. ఈవినింగ్ టైం కదా, అండ్ that Christmas complete అయ్యింది, ఇంకా డెకరేషన్స్ అప్పుడే తీయరు, అండ్ న్యూ ఇయర్ కూడా వస్తుంది. సో డెకరేషన్స్తో అయితే చంపేశారు. మేము కూడా ఫొటోస్ తీయమని మా హస్బెండ్ని ఇంకా గోల పెట్టేశాము. క్రిస్మస్ ట్రీ ఇది చాలా బాగుంది, చాలా మంచి డెకరేషన్ చేశారు. క్రిస్మస్ ట్రీ కింద గిఫ్ట్ కూడా ఉంది. ఓపెన్ చేద్దామంటే తంతారు కదా, సో అందుకే ఓపెన్ చేయలేదు. సో ఇలా ఫోటో అయితే దిగేసిన తర్వాత దిగుదాం అనుకుంటే వాళ్ళు ఏమన్నారు తెలుసా, ఫస్ట్ తినేసి వచ్చి దిగుదామన్నారు. సో రెస్టారెంట్ లోపలికైతే అడుగు పెట్టానండి. ఇంత క్రౌడ్ ఏంటుంది, క్రౌడ్ చాలా ఉందండి. సో ఫ్రైడే ఈవినింగ్ కదా, సో చాలా గట్టిగానే ఉంది. అసలు ఈ లైటింగ్స్ ఇవన్నీ చూస్తే మతి పోయింది తెలుసా. ఇంత మంచి రెస్టారెంట్కి నేను ఇప్పుడే రావడం అనిపించింది హైదరాబాద్కి వచ్చిన తర్వాత. చా ఎప్పుడు వెళ్ళినా సరే రెస్టారెంట్స్కి రిపీటెడ్గా రిపీటెడ్గా వెళ్తూ ఉంటాం. సేమ్ సంథింగ్ రాజారాణి, ఆ మఫిల్ ఆ మెహఫిల్ అనేసి ఇలాంటి రెస్టారెంట్కి కూడా ఒకసారి వెళ్తే చాలా బాగుంటుందండి ఫ్యామిలీతో.
ఫొటోస్ దిగడానికైనా సరే, లుక్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుందండి. మీకు చూపిస్తాం మేము ఏమేమి ఏమేమి ఆర్డర్ చేసాము, మా బిల్ ఎంత అయిందో కూడా చూపిస్తాం. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా మంచి ప్లేస్. అక్కడ ఉయ్యాల కూడా ఉంది కదా, దాన్ని కూడా మనం నెక్స్ట్ యూజ్ చేద్దాం, ఓకేనా? సో ఇప్పుడైతే మా టేబుల్ అయితే బుక్ అయిపోయింది ఆల్రెడీ. సో టేబుల్కి ఒక సిక్స్ మెంబర్స్కి అన్నట్టుగా టేబుల్ అనేది బుక్ చేసుకున్నాము. మా శ్రేయస్ ఉన్నాడుగా, శ్రేయస్ని కూడా కౌంట్ చేసుకోవాలి కదా మరి. సో ఇలా సిక్స్ మెంబర్స్కి అన్నట్టుగా టేబుల్ అనేది బుక్ చేసాము. సో లుక్ వైజ్ చూడండి ఎంత బాగుందో అసలు. ఈవినింగ్ వెళ్తే చాలా బాగుంటుంది. క్రౌడ్ గట్టిగానే ఉంది కానీ మనకు ప్లేస్ అయితే దొరికేసింది. సో బార్ అండి, బార్ అండ్ రెస్టారెంట్ ఇది. అంటే ఇప్పుడు మన ఫుడ్ వైజే కాదు, బార్ కూడా పక్కన ఉంటుంది. మనకి ఆ సెక్షన్తో సంబంధం లేదులే కానీ. సో బర్త్డే ట్రీట్ అన్నప్పుడు బర్త్డే ట్రీట్లా ఉండాలి కదా. సో చక్కగా ఇలా అయితే మేము ఈ టేబుల్ అయితే బుక్ అయింది. చక్కగా అక్కడ చూడండి పైనుంచి ఏసీ వస్తూ ఉంది, సెంట్రల్ ఏసీ. తర్వాత ఇలా మేమైతే కూర్చున్నాము. మేమేమి ఆర్డర్ చేసామంటే ఫస్ట్ పాయా సూప్ అండి. సో నేనైతే ఎప్పుడు పాయా సూప్ తాగలేదు, బట్ తినాలండి ఒక్కసారి తాగడం, ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలి కదా. చికెన్ లాలీపాప్, రొయ్యల వేపుడు అండ్ ఇక్కడ వచ్చేసి మసాలా చికెన్ ఫ్రై వింగ్స్ అంట. చాలా బాగుందండి టేస్ట్. టేస్ట్ బాగున్నట్టే కాస్ట్ కూడా తిరగదీస్తాడు. ఇక్కడ మమ్మల్ని తిన్నిస్తాడేమో అనుకున్నాను శ్రేయస్, కొంచెం ఇరిటేట్ చేశాడు స్టార్టింగ్లో. అబ్బా ఫుడ్ చల్లారిపోతుంది, టూ డేస్ నుంచి వెయిటింగ్, మంచిగా తిందామనేసి. సో ఇక్కడ కూడా మటన్ పులావ్, నల్లిగోష్ బిర్యానీ అండ్ భీమవరం కోడి పులావ్, ఈ మూడు కూడా మేము అయితే ఆర్డర్ చేసుకున్నాము. సో ఇన్ని తినేస్తారా అనేసి అనుకోవద్దు, ఇందులో మేము తిన్నది ఒక టూ మాత్రమే బిర్యానీస్ తిన్నాము. ఇంకొక బిర్యానీ వచ్చేసి ఇంటికైతే పార్సల్ చేసేసుకున్నాం, వేస్ట్ చేయొద్దు కదండి ఫుడ్. సో ఇలా కొన్ని పిక్స్ ఇక్కడ మా చెల్లిని కూడా తీసాను. మా పెద్ద చెల్లిని తీసి చిన్న చెల్లి ఫీల్ అవుద్దిగా, దాన్ని కూడా ఒక పిక్ అయితే క్లిక్ చేశాను. ఇంకా మేము తింటూ ఉంటే శ్రేయస్ని వాళ్ళ డాడీ అరటిపండు ఫీడ్ చేస్తూ ఉన్నాడు, బనానా. కొంచెం టైం అయితే అయింది కదా, వాడు తిన మేము తిన్న మమ్మల్ని తిన్నవాడు కదా, అందుకే అరటిపండు అనేది ఫీడ్ చేస్తున్నారు. ఈ నల్లిగుష్ బిర్యానీకి అది ఉంటుంది కదండి, ఆ బొక్కలోంచి తిని కూడా వాళ్ళు ఏదో ప్రొవైడ్ చేశారు, అది కూడా వదిలిపెట్టకుండా చక్కగా తినాలి. మరి మనం కాస్ట్ పెట్టినప్పుడు ఏదైనా వేస్ట్ చేయాలో చెప్పండి, వేస్ట్ చేయొద్దు కదా. సో మంచిగా ప్రతిదీ కూడా హ్యాపీగా తినుకుంటూ వచ్చాము. డ్రింక్స్ కూడా మేము ఒక స్ప్రైట్, థమ్స్అప్ ఇవి కూడా ఆర్డర్ చేసుకున్నాము. మాక్టైల్ చూసాం కానీ కాస్ట్ చూస్తే అంత అవసరం లేదనిపించింది. త్రీ హండ్రెడ్ అట్లా ఉందండి mocktail cost, two ninety five. Sreyash కూడా డ్రింక్ చూసాడంటే అస్సలు వదిలిపెట్టడు. మా డాడీ అలవాటు చేశాడు శ్రేయస్కి డ్రింక్. సో డ్రింక్ చూసినప్పుడల్లా డ్రింక్ తాగుతా అంటాడు. సో అక్కడ మా పెద్ద చెల్లి సీరియస్ అయింది, ఎందుకు అలా చూపిస్తావు అనేసి. లాస్ట్కి ఫింగర్ బౌల్ అయితే వచ్చేసింది. ఇలా హ్యాండ్ వాష్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మా బిల్ చూసారా ఎంత అయిందో, four thousand five hundred forty eight rupees. So మిగతాది ఇలా పార్సిల్ చేసుకుని వస్తున్నాము. వచ్చినప్పుడు ఉయ్యాలు చూపిస్తా అని చెప్పాను కదా, ఆ ఉయ్యాల్లో చక్కగా కూడా కూర్చుని ఊగుతూ ఉన్నాము. ఊగుతూ ఉన్నాక కొన్ని ఫొటోస్ ఇవి కూడా తీసుకున్నాము. బర్త్డే గారు మా సిస్టర్ అయితే మా సిస్టర్ వచ్చి మమ్మల్ని వీడియో తీసుకుంటుంది, దాన్ని అయితే తీయలేదు. చాలా ఫొటోస్ దిగిందండి అక్కడ. సో ఇక్కడైతే ఇలా బాయ్ చెప్పేస్తున్నాము, స్టార్ట్ అయిపోతున్నాము. ఆల్మోస్ట్ లెవెన్ అయిందండి టైము. దీని బిల్ అయితే వాసిపోయింది. సో బైక్స్ అయితే రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.